ముందుగా వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను చేయబోయే ఫుడ్ గురించి చెప్తానండి. ముందుగా ఇది కోకోనట్ మిల్క్ అండి. కోకోనట్ మిల్క్లో ఇది చియా సీడ్స్ అండి. ఇవి మిక్స్ చేసుకుంటాను. అంటే ఇది ఒక డ్రింక్ లాగా మిక్స్ చేస్తాను. ఇవి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ నానాలండి. ఇది నేను అయిపోయేసరికి హాఫ్ అన్ అవర్ అయితే తాగేస్తారు, లేకపోతే తర్వాత తాగుతాను. ఇదేనండి ఇట్లా తాగే, వీటిలో ఏం కలిపేది ఏం లేదు. కొబ్బరి పాలలో చియా సీడ్స్ కలుపుకొని ఇది ఒక డ్రింక్ ఐటమ్. ఇది వచ్చి ఇది కోకోనట్ ఇడ్లీ వేస్తున్నానండి. ఇది
తురిమిన కొబ్బరి, అది తురిమిన కొబ్బరి, తురిమిన కొబ్బరితో వేస్తున్నావు.
కోకోనట్ తురిమిన అవును, ఇది తురిమిన కొబ్బరి, ఇది కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్, ఇది ఎగ్ వైట్ అండి, ఇది కొత్తిమీర అండి. ఇవన్నీ మిక్స్ చేస్తానండి, బ్లెండ్ చేసుకొస్తానండి.
ఇది నేను చెప్పనా?
ఇది పన్నీరు, ఇది కొబ్బరి పొడి, అంటే ఈ కొబ్బరి పాలు తీసాను కదండి, దాంట్లో అది పొడి. ఇది క్యారెట్ తురుము, ఇది కొత్తిమీర అండి.
ఓకే,
ఇది బ్లెండ్ చేసుకుని వస్తానండి వైట్.
చేసుకుంటారు.
అయితే దీనిలోనే ఇది ఈ కొబ్బరి, ఈ ఆయిల్, కొంచెం ఆయిల్, ఇది మంచిగా బ్లెండ్ అయిన తర్వాత ఈ కొబ్బరి కలుపుకుని తీసుకొస్తానండి. ఇవి రెండు కలిపేసి తీసుకొస్తాను లోపల.
కలుపుతావా మొత్తం?
ఇది బ్లెండ్ అయిన తర్వాత ఇది కలుపుకుని తీసుకొస్తాను. ఇంట్లోకి వెళ్ళి బ్లెండ్ చేసుకొస్తాను 2 నిమిషాలు.
సరే తీసుకో. విషయం ఏంటంటే నిన్న మా చిన్న కోడలు ఫోన్ చేసింది. ఫోన్ చేసి, మామయ్య మీరు వీడియోలు చేస్తున్నారు ఏమనుకోవద్దు నేను చెప్తున్నానని. ఆ చేసినప్పుడు వీడియో గురించి ఆ వంట గురించి తక్కువ చెప్పారు. అసలు మన వ్యూవర్సే వంట గురించే కదా మన వ్యూవర్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేది, మరి ఆ వంట గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మిగతాది ఎక్కువైపోయింది. సపోజ్ పాత వాళ్ళకంటే తెలిసి ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యారనుకో ఆ పాత విషయాలు తెలియదు కదా, మీరు ఇంతమంది చెప్పాం కదా అని మరి ఇట్లా చేస్తున్నారు అని ఒక విషయం చెప్పింది. నిజంగా కూడా నా చిన్న కోళ్ళకి ఈ వీడియో ముఖంగానే ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే చిన్నదైనా కానీ కొన్ని విషయాలు చెప్తుంది. అయితే మాకున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మాకు ఒక భయం చుట్టుకుంది నానికి కానీ నాకు కానీ, ఏంటంటే వీడియో కనుక లెంతీగా అయితే ఎక్కడ తిట్టుకుంటారో తిడతారని ఒక భయం అయితే నిజంగానే చుట్టుకుంది ఆ భయం అయితే. దాని నుంచి బయటపడలేక మేము కొన్ని అట్లా చేస్తున్నాము. ఇక్కడ నుంచి వివరంగా చెప్పి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత మన కామెంట్లలో కూడా మన వ్యూవర్స్ కూడా అడిగారు, అది మొత్తం పెట్టండి, మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు అట్లా పెట్టండి అని. తప్పకుండా ఈరోజు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఆ లెంతీని మీరు యాక్సెప్ట్ చేస్తా అంటే మాకు వచ్చిన అభ్యంతరం ఏం లేదు. కాకపోతే ఒక మీరు మన్నించాల్సిన అంశం కూడా ఉంది ఇక్కడ. ఏంటి అని అంటే మాకు ఎడిటింగ్ రాదు. ఎడిటింగ్ వచ్చిన వాళ్ళైతే ఇంత ప్రాబ్లం ఉండదు. ఎడిటింగ్ వచ్చిన వాళ్ళు దాన్ని తీసి ఇక్కడ కనీసం దీంట్లో పాజ్ కూడా అవ్వట్లేదు, పాజ్ చేసి తర్వాత ఇచ్చేద్దామంటే. అందుకని కొంచెం నాకు నా తెలివి తక్కువతనానికి కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. డైరెక్ట్ ఎడిటింగ్ పార్ట్ ఏమి లేకుండా మేము అప్లోడ్ చేయటం వల్ల వచ్చే ఇబ్బందులు. ఎడిటింగ్ చేసి కొంచెం ఆ నాలెడ్జ్ ఉండి అట్లా చేస్తే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు నాని మిక్సీ చేయడానికి వెళ్ళింది. నా కష్టాలు చూడండి, నేను ఒక దగ్గర పెడితే బాగోదని ఇటు తిప్పి అటు తిప్పి ఎన్ని కష్టాలు పడుతున్నాను. ఇవన్నీ కూడా కష్టాలు నా అజ్ఞానమే. కాబట్టి ఆ ఎడిటింగ్ నేర్చుకునే వరకు లేకపోతే కొంచెం లెంతీగా అయినా కూడా మీరు మన్నిస్తే తప్పకుండా అన్నీ వివరంగా చూపిస్తాం. ఇంకో విషయం ఏంటంటే, మనం అనేకమైనటువంటి టాపిక్కుల్ని, మనము అంటే సారీ మేము అనేక టాపిక్కుల్ని లేవనెత్తడం జరిగింది. పిల్లల పెంపకాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య ఐక్యత కావచ్చు, లేకపోతే సామాజిక సంబంధాలు కావచ్చు, అత్తాకోడళ్ళు కావచ్చు, మహిళల పట్ల కావచ్చు, లేకపోతే టీనేజర్ అమ్మాయిల పట్ల ఎట్లా బిహేవ్ చేయాలి అనేది కావచ్చు, అనేకం లేవనెత్తి కొంచెం కొంచెం టచ్ చేసుకుని అంశాలని టచ్ చేస్తూ అదే రకంగా వ్యూవర్స్ అభిప్రాయాలను కూడా మనం కొన్ని తీసుకుంటున్నాం, అంటే కామెంట్ రూపంలో. ఇవన్నిటినీ క్రోడీకరించి లాస్ట్లో ఏం చేయాలంటే ఒక్కొక్కటి తీసుకుందాం. ఉదాహరణకి నా కోడలు ఏం చెప్పిందంటే, స్కూల్ ఎడ్యుకేషన్లో అంతా కంబైన్ ఎడ్యుకేషన్ ఉంటుంది, కాలేజ్ వచ్చిన తర్వాత వేరు వేరు చేస్తారు, అప్పటి వరకు కొట్టుకుని తిట్టుకుని ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఒకసారిగా విడిపోవాలా అని అడిగింది. దానికి నా భార్య ఏం చెప్పిందంటే, మీరు కలిసిమెలిసి తిరుగుతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, బాగానే ఉంది, కానీ అసలు నువ్వు వెళ్ళేది చదువు కోసమా లేకపోతే దేనికోసమా?
అయిపోయిందండి.
చదువుకునేవాళ్ళు చదువు కోసం వెళ్ళాలి. పోనీ నువ్వు అనుకున్నట్టు మీ ఇద్దరు స్నేహంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు, కో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తే రేపు ఆ ఇద్దరిలో ఒకళ్ళు, మీ ఇద్దరిలో ఒకళ్ళు వేరే వాళ్ళని కనుక పెళ్లి చేసుకుంటే ఆ నష్టం ఎవరు బేర్ చేయాలి అని అడిగింది.
ఏమండి?
ఇటువంటివన్నీ కూడా ఓ రోజు కూర్చుని చేద్దాం, అన్నింటినీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు నాని అవన్నీ కూడా మిక్సీ చేసుకుని వచ్చింది. ఏంటో గ్లాసులు కొత్తగా నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏంటి నాని గ్లాసులు పెట్టావేంటి?
ఇడ్లీ వేయటానికండి. ఇది ఇడ్లీ ఉంది.
ఇడ్లీ వేయటానికి అదేదో ఇడ్లీది ఉంటుంది కదా.
సరే ట్రై చేద్దామని నేను కూడా కొత్తగానే వేస్తున్నా, చూద్దామని వేస్తున్నానండి. దీనికి ముందుగా కొంచెం కొబ్బరి నూనె రుద్దుకున్నానండి గ్లాసులకి, ఒకవేళ అతుక్కుంటుందేమో అని. అది ఇది ఎగ్ వైటును ఇది మిక్స్ చేశానండి కొబ్బరి. అయితే
కొబ్బరిని తురుముకుని కొబ్బరి నూనె, కొబ్బరి, కొత్తిమీర, కొంచెం బేకింగ్ సోడా, white egg,
అదే చెబుదామని అది ఇందాక మర్చిపోయాను. బేకింగ్ సోడా ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చిందండి. బయటికి కూడా తీసుకురావాలి, మర్చిపోయా. అది చెబుదామని ఇప్పుడు మీకు మాట్లాడుతూ.
white egg ఇవన్నీ కలిసి ఇడ్లీలాగా తయారు చేస్తుంది.
ఎగ్ వైట్.
ఎందుకు మరి ఇవన్నీ కలపాలంటే
అవునండి. ఇది ఇడ్లీ వస్తుందా రాదా తీయటానికి చూద్దామని పోసానండి.
తనకు కూడా తెలియదంట, కానీ తన క్యాలిక్యులేషన్కి ఇది సరిపోయింది కాబట్టి వీటిని అన్నింటినీ సెలెక్ట్ చేసుకుంది.
అది అవును.
అయితే దీంట్లో ఫెయిల్ అయితే మళ్ళీ నేర్చుకుంటుందిలే. కానీ నాని నిజంగా చాలా కష్టపడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఈ వెజ్లో ఈ క్యాలిక్యులేషన్ రీచ్ అవ్వటం చాలా కష్టం. నాన్ వెజ్
ఇప్పుడు అందుకే ఎగ్ వైట్ వేసాము కదండి.
అయితే మీకు ఈజీగా చూపించచ్చు.
ప్రోటీన్, మెయిన్ ప్రోటీన్ కష్టమైపోతుందండి. అది ఎగ్
ఇంకోటి ఏంటంటే మన వ్యూవర్స్లో ఒకళ్ళు రైస్లో కూడా చూపించవచ్చు కదండి, ఓన్లీ ఇదే కదా చూపియండి అని అన్నారు.
రైస్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతుంది, చూద్దామండి.
ఆ ఐటమ్స్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. అది ఓన్లీ కార్బ్స్ ఎక్కువ ఉంటాయని మేము చూపించట్లేదు, దాన్ని కూడా కొంచెం ఆ మెజర్మెంట్ చూసుకుని అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాం.
ఒకవేళ అవే. ఆ,
నాన్ వెజ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం.
ఆ,
అన్నీ కూడా వన్ బై వన్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
ఆ.
మీరు మన్నించాల్సింది ఏంటంటే ఎడిటింగ్ రాదు కాబట్టి ఈ లెంత్ అనే దాన్ని మీరు ఒక్కసారి మన్నించి మమ్మల్ని కనుక ఆదరిస్తే ఇవి అన్నీ చేసే ప్రయత్నం చేద్దాం. నాని చెప్పు.
అవునండి. నాకేం చెప్పాలో తెలియట్లా.
ఇప్పుడే ఫోన్ చేశారు మన విజయ విహారం రమణమూర్తి గారు.
ఆ, ఆ, చెప్పండి.
ఆయన మీద చాలా విభేదించాల అంశాలు ఉన్నాయి, కానీ ఆయన ఫోన్లో అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఆ, ఏ విషయం గురించి?
ఇట్లా విజయ విహారం రమణమూర్తి, విజయ విహారం రమణమూర్తి అంటే మా కొంతమంది ఏమో ఎవరు ఈ విజయ విహారం రమణమూర్తి, ఇన్నిసార్లు వాడతావు నువ్వు, చెప్పొచ్చు కదా ఆయన గురించి అంటున్నారు.
ఉమ్, ఆ,
చెప్పడానికి నేను డిస్కస్ చేయాలి కదా. ఆయన మార్నింగ్ లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసుకోముందు నుంచి నైట్, ఆయన నైట్ అంటే నైట్ పండుకోడు, 3-4 గంటల వరకు ఆయన చదువుతానే రాసుకుంటానే ఉంటాడు.
ఉమ్, ఆ,
ఆ బుక్స్ అన్ని రాయటం, చదువుకోవటం. ఆయన పడుకునే వరకు కూడా మహిళల భద్రత, మహిళలు అంత మహిళ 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 అంటూనే నిద్రలేసి మహిళ అంటూనే పడుకుంటాడు.
ఉమ్, ఆ.
అది అసలు నాకు నచ్చదు. కేవలం మహిళనే ఈ సమాజాన్ని నడిపిస్తుందా
ఏంటి మీరు నిన్న మీ వీడియో గురించి ఏమైనా కామెంట్ చెప్పారా ఏంటి? మీరు ఇంత వివరంగా ఇంతసేపు చెప్తున్నారు.
అంటే సామాజిక అంశాలు చేయాలనేది ఆయన దృక్పథం.
ఉమ్,
వీడియోలు చేసి ఏ జబర్దస్త్ లాంటివి కూడా చేయొచ్చు, అట్లాంటివి చేయకుండా సామాజిక అంశాలు ఏది చేసినా కానీ సామాజిక అంశం అనేది దాంట్లో ఒక మిళితమై ఉండాలనేది ఆయన అభిప్రాయం.
ఆ, ఆ,
నిజం చెప్పాలంటే నా గురువు దైవం కూడా ఆయన మంచి విషయాలు చెప్తారు.
ఉమ్,
కానీ కొన్ని కొన్ని విషయాలు నాకు నా అజ్ఞానానికి నాకు కొన్ని తెలియదు కాబట్టి, ఆయన మహానుభావుడు అన్నీ తెలిసిన మనిషి కాబట్టి కొన్ని క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ,
అంటే మీ విషయంలో కూడా ఇప్పుడు ఏమన్నారంటే నానిగారును కోడలు మాట్లాడిన విషయంలో మంచి అంశాలు టచ్ చేశారు అని అన్నారు.
ఉమ్,
నాకు నచ్చలే ఆ విషయం. ఎందుకు నచ్చలేదు అంటే నువ్వు ఒక వ్యాలిడ్ పాయింట్ అడిగావు అక్కడ.
అఖిల ఏమందంటే, ఆడపిల్ల మగపిల్ల కలిసి చదువుకోవాలనే అంశాన్ని కాలేజీలో ఎందుకు విడివిడిగా పెడతారు, కలిసి చదువుకోవాలి, ఫ్రెండ్షిప్తోనే ఉండాలి, ఫ్రెండ్షిప్ ఏమవుతుంది అని అడిగింది.
అవును.
దానికి నువ్వేం అడిగావంటే, ఈ ఫ్రెండ్షిప్ బాగానే ఉంది, కాలేజ్ అంతా ఆడపిల్ల మగపిల్ల కలిసి ఫ్రెండ్షిప్ చేస్తారు, తిరుగుతారు, బాగానే ఉంది. మీ ఇద్దరిలో ఒకరు పెళ్లి చేసుకోకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే
తెలియకుండా ఆ ఫ్రెండ్షిప్ అంటే తెలియకుండా కంటిన్యూషన్ అయితే అది ఫ్రెండ్షిప్ మారుతుంది, అది చెప్పలేము.
దాని గురించి నువ్వే చెప్పు, నువ్వే అన్నావు కాబట్టి నువ్వే చెప్పు.
అది జనరల్గా అది ఎవరికైనా ఆడ మగ అని సరే ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ అది క్లోజ్నెస్ ఎక్కువ అవుతుంది, ఎక్కువయ్యి నా అనే భావన వస్తుంది. నా అన్నప్పుడు ఒకళ్ళు దూరమైనప్పుడు ఇంకొకళ్ళు ఇబ్బంది పడతారు. అది ఖచ్చితంగా జరుగుతుంది, 100కి 100% జరుగుతుంది. ఎంత మేము క్లోజ్ క్లోజ్ అని చెప్తున్నా అది లోపల ఉంటుంది ఎంతో కొంత, అప్పుడు ఇబ్బంది పడతారు కదా అని ఆ మాట అన్నా నేను అంతే.
ఇబ్బంది అంటే ఏ రకమైన ఇబ్బంది అంటావు? ఏముంది, కలిసినట్టే విడిపోతారు, ఏముంది దాంట్లో, ఫ్రెండే కదా అని వాళ్ళ భావన.
కరెక్టే, ఫ్రెండే, కానీ అంత క్లోజ్నెస్ ఉన్నప్పుడు నా అనే భావన ఏర్పడద్దు కనపడకుండా తెలియకుండా అని. ఫ్రెండ్ ఫ్రెండే, నా ఫ్రెండ్ నా క్లోజ్ ఫ్రెండ్ నా అనే భావన అనేది ఒక రకంగా ఏర్పడుతుంది. అది వాళ్ళతో ఎప్పుడు అటాచ్మెంట్గా ఉండాలని కోరుకుంటారు.
నీ ప్రకారం ఆడపిల్లలు మగపిల్ల ఎందుకు?
ఇవాళ ఫస్ట్లో అట్లా కలిసారు కాబట్టి ఫ్రెండే, ఫ్రెండ్గానే అయినా సరే ఎక్కువ మాట్లాడాలి అట్లా కోరుకుంటారు వాళ్ళు. రేపు ఇంకొక దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎదుటి వాళ్ళు వీళ్ళ మూలాన్ని ఇబ్బంది కూడా పడతారు, వీళ్ళు ఇబ్బంది పడతారు కొన్ని రోజుల వరకు అనుకోండి.
అయితే నీకు నోటీస్లో కొన్ని విషయాలు ఉన్నాయో లేవో కానీ అయిపోయిందా?
తర్వాత కాలమే మారుస్తుంది. అది అయిపోయిందండి. అంటే నేను 10 minutes పెట్టి ఉంది ఇడ్లీ.
ఆవిరి నా సెల్లుకు కొడుతుంది, నువ్వు తీసి చూపిస్తావు చూపి, ఏం కాదులే.
అయ్యా అది నేను చూద్దామని తీసాను, అయినట్టే ఉంది,
ఏమో నాకైతే అనిపించలేదు, నువ్వు చూడు.
అయినట్టుందని చూస్తా ఒక్కసారి. నాకు ఐడియా లేదు, ఫస్ట్ టైం అది ఎట్లా వస్తుందో తెలీదు, చూస్తా. అది
ఇంకా ఉడకాలేమో అనిపిస్తుంది నాకు, ఉడకాలేమో అనిపిస్తుంది, అది చూస్తుంటే నాకు అనిపించలేదు.
ఉడకాలంటారా?
ఉడకాలి, ఉండని ఉండని, ఎక్కువ ఉడికినా కొంచెం ఏం కాదు కదా.
మామూలుగా టైం అయితే ఉంది ఇంకా 4 minutes, కాకపోతే అయిపోయిందేమోనని డౌట్.
ఉండని వదిలేసే మరి.
దేవుంది దాంట్లో ఉడికే ఐటమ్ అని అలా వస్తుంది.
అయితే నాని ఎందుకు విభేదించావు కోడలతోని?
విభేదించలా చెప్పే తెలియపరిచి ఇట్లా ఉంటారు అని చెప్పాను. ఉంటారు అంటే నేను ఉన్నాయి చూశాను, అందుకని ఆ విషయం డైరెక్ట్ ఎందుకని చెప్పాను అంతే. అట్లా అనిపించింది.
చెప్పావు. అంటే నీ ప్రకారం ఎవరికి వాళ్ళు పెళ్లి చేసుకుంటేనే కలిసిమెలిసి తిరగాలి, వాళ్ళిద్దరు గనక అభిప్రాయాలు కలిసి పెళ్లి చేసుకునే వాళ్ళైతేనే కలిసి తిరగాలి, లేకపోతే దూరంగానే ఉండాలి.
అవును అవును,
దగ్గరగా ఉంటే క్లోజ్నెస్ పెరిగి తర్వాత వాళ్ళిద్దరూ అంటే శారీరకంగా నిజంగా కలవకపోయినా కూడా
ఇలా వస్తది. మానసికంగా ఉంటది.
మానసికమైనటువంటి వ్యధను ఎంతో అనుభవించాల్సి వస్తుంది.
అవును.
తర్వాత ఆ దూరాన్ని అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయిని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయి భరించలేదు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, గొడవలు పడ్డాళ్ళు ఉన్నారు, దానికి కుటుంబాలు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారనేది నువ్వు చెప్పావు నా దగ్గర.
అవును.
ఇప్పుడు అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నావా వేరే? ఇంకా మరి కోడలు చదువుకున్న పిల్ల కదా నీకంటే ఎక్కువ.
అట్లాగే ఉంటుంది సహజం. అది చదువుకి అవును. వాళ్ళు ఫ్రెండ్‌షిప్పే అనుకుంటారు. వాళ్ళు ఫ్రెండ్‌షిప్పే అనుకుంటారు చదువుకున్న పిల్లలు. వాళ్ళు ఆ రకమైన ఇబ్బంది ఫేస్ చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తదది. వాళ్ళు ఆ రకమైన ఇబ్బంది ఫేస్ చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తది. హ్మ్. అట్లా. వాళ్ళు చూసినయి గూడా వాళ్ళు ఏముందిలే అనుకుంటారు. 2 రోజులు వాళ్ళని దూవుతారు. ఫ్రెండ్స్ గదా! నచ్చజెప్పి ఏదో కాసేపు మాట్లాడతారు. అంతటితో సరిపెట్టుకుంటారు. నాకెందుకో నీరసంగా ఉంది.
నాని అనుభవపూర్వకంగానే చెప్తుంది, నా కోడలేమో చదువుకుని ఊహల్లో చెప్తుంది అనేది.
హ్మ్. ఊహలు గాదు గానీ, వాళ్ళ సర్కిల్ అట్లా అనిపిచ్చిందేమో. అంత లోతుగా దిగరేమో.
అంటే ఊహలు కాకపోతే ఏముంటుంది మరి? ఇది ఊహా ప్రపంచం కాకపోతే వాస్తవానికి దగ్గరగా ఉన్నది ఏదైనా మాట్లాడాలి కదా. నాకు కూడా నిజమే అనిపించింది. నిజంగా అట్లా తిరగాలి అనుకుంటే ఒకళ్ళు తిరిగి ఇంకోళ్ళని పెళ్లి చేసుకుంటే దాని అర్థం ఏంటి? ఎందుకు తిరగాలి అసలు?
అవును.
తిరగాల్సిన అవసరం ఏంటి? ఫ్రెండ్షిప్ అనేది ఇద్దరు ఆడవాళ్ళు చేయకూడదా? ఇద్దరు మగవాళ్ళు చేయకూడదా? తల్లిదండ్రులతో చేయకూడదా?
చేస్తారు.
సొసైటీతో చేయకూడదా? ఒక అబ్బాయిని ఎందుకు ఎమ్మాయి వేసుకుని తిరగాలి? ఒక అమ్మాయిని ఎందుకు ఎమ్మట వేసుకుని తిరగాలి?
అది ఇక సృష్టి అంతే. సృష్టి ఇక.
సృష్టి అంటే నువ్వు చెప్పిన దాంట్లో ఆకర్షణ కనపడుతుంది.
అంతే.
ఏదో పిచ్చి ఎచ్చి ఎదవ ఎక్కిరి పిక్కిరి చేయటానికి తప్పితే ఫ్రెండ్షిప్ అనే పదం లేదంటావు. ఉందా లేదా?
ఆళ్ళనుకున్నది అది కాదు అని. అది ఫ్రెండ్‌షిప్ కాదు అని. హ్మ్.
అందుట్లో ఇంకొక వ్యాలిడ్ పాయింట్ కూడా చెప్పింది కోడలు. అప్పుడు ఆ వయసులో వచ్చే, అంటే టీన్లో అని చెప్పింది తను, టీన్లో వచ్చే ఆలోచన సరైనవి కాదు, ఇప్పుడు వచ్చిన ఆలోచనలు కరెక్ట్ అంది. మరి తన అభిప్రాయం కూడా ఏ వయసులో వచ్చిందో, ఎట్లా ఉందో, ఇది కరెక్టా కాదా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇటువంటి అంశాలను నువ్వు కూడా ఎక్కువ కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి నీ అనుభవాన్ని షేర్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మనం, ఎందుకంటే యూట్యూబ్లో చెప్తున్నాం కాబట్టి మనది ప్రయోజనకరంగా ఉండాలి. ప్రయోజనం లేకపోయినా సరే అది కనీసం అంటే మధ్య మార్గం కన్నా ఉండాలి, నష్టపోయేటట్టు ఉండకూడదు. ఓకేనా?
అంతే.
ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తావా? ఏం డల్గా ఉన్నావు?
అయిపోయింది. నీరసం ఎందుకో తెలీదు. తెలీదండి. ఆ! ఇప్పుడు పొంగినియి.
నీరసాన్ని నేనే కనిపెట్టానంటే నేను మంచి భర్తనా నీకు?
ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేస్తున్నాను.
మరి ఒక దాంట్లో పొంగలేదు కదా, దాని సంగతి ఏంటి?
అది తక్కువేసాను, పొంగటం కాదు.
వంటలు నువ్వు వండుతావు కానీ ఎక్స్పీరియన్స్ నాదే చూసావా?
ఆఫ్ చేసాను.
హ్మ్.
అప్పుడు పచ్చిదాన్నే తీయాలనుకుంటున్నావు.
ఆ ఉడికి అంటే దాంట్లో ఉడికే ఐటెమ్ ఏముంది అని అట్లా అనుకున్నా. కానీ ఇట్లా పొంగలేదు కదా అది. ఇప్పుడేమి ఇదేం పొంగింది.
నువ్వేమో నీరసం అంటున్నావు, నేనేమో ఆ సైన్స్ బుక్ టైంలో జిమ్మ జిమ్మ తయారైనట్టు తయారయ్యావని ఈరోజు అనుకుంటున్నాను.
ఈరోజు తయారయ్యానా?
అదేంటో ఆకులు ఇడ్లీ అంటారు కదే, అట్లానా నువ్వు చేసింది ఏంది కథ దీన్ని?
ఏమంటారు?
ఆకుల్లో ఇడ్లీ చేస్తారు కదా.
అవును. ఏమో తెలీదండి. చూద్దాం అసలు వస్తదా? రాదా? ట్రైలే. వచ్చి ఆ!
మెజర్మెంటే చూసుకున్నావు దీంట్లో, అంటే కుకింగ్లో కష్ట నష్టాలు చూసుకోలే.
అంతే. అది వస్తదా? రాదా తెలీదు.
అదేలే ఈరోజు చూసి తర్వాత చేసుకుంటావు, అంతేనా?
అంతే. చూద్దాం అంతే.
మొత్తానికి రెండు అయితే సక్సెస్ఫుల్గా తీసావు.
<laughs> అహా! రెండొచ్చినాయంటే అన్నీ వస్తాయిలెండి.
రాకపోయినా నీకు వచ్చిన బాధ ఏముంది, తినటానికి కడుపులోకి వెళ్ళటానికే కదా, కేవలం అందం కోసమే కదా అవి, అంతేనా?
తినేది మీరేలే. అంతేలే. తినేది మీరేగా. అందమని గాదు.
నేనని కాదు, ఇదేనో హోటల్ అయితే లేకపోతే 10 మందికి ఆకర్షణీయంగా కనపడాలని, కానీ నీకు కావాల్సింది నీ లక్ష్యం అంతా మెజర్మెంట్ మీదే కదా.
అది. ఆ! అది. మెజర్‌మెంటే కాదులెండి. కనీసం కొంచెం టేస్ట్‌గా ఉండాలిగా.
టేస్ట్ కాదు నువ్వు చేసేది ఇక్కడ, టేస్ట్ అని కాదుగా.
టేస్టే. టేస్ట్ కూడా. అయితే కొన్ని తినంగానే <smacks lips> తినాలి అన్న ఫీలింగొస్తది. అట్లా ఏమన్నా అనిపిస్తదా?
అంటే ఆకర్షణీయంగా ఉంటే అట్లా అనిపిస్తుంది, అదేనా నువ్వు అనేది?
అనిపిస్తది. హ్మ్. అట్లా ఇష్టం లేకపోయినా అది చూడంగానే.
అంటే గుమ్మగుమ్మలాడాలి, వాసన ఆకర్షణీయంగానే ఉండాలి.
హ్మ్. వాసనైతే గుడ్డు వాసనొస్తుందా మీకు?
గుడ్డు వాసన, గుడ్డు వాసన రావట్లే.
ఆ! గుడ్డంటే గుడ్డు కాదు. ఎగ్. గుడ్డు.
<laughs> ఆ మాట అన్నా అందుకని
కోడి గుడ్డు. <laughs>
గుడ్డు అంటే జీవోడి గుడ్డు అనుకున్నాను నేను.
కాదు. కోడి గుడ్డు వాసన. అంటే జనరల్‌గా ఎగ్ తక్కువ వాసనొస్తది.
ఈరోజు వంటలో నాకు నచ్చని అంశం ఏంటంటే నాని గుడ్డు కలిపింది, గుడ్లోని తెలసన కలిపింది.
అవును.
నాకు ఆ వాసన అసలు పడదు, అస్సలు ఇష్టం ఉండదు.
వాసన వస్తుంది కూడా.
కానీ నన్ను కనువిందు చేసింది, ఎందుకంటే ఇక అదే ఎక్కడ చూసినా కూడా ఆ క్యాలిక్యులేషన్కి దొరికే తనకి అంచనాకి దొరకట్లేదు కాబట్టి నేను కూడా కాంప్రమైజ్ అయ్యాను.
ప్రోటీన్ లేదు దేనిలోను. ఇగో ఇట్లా ఏస్తానండి. ఈ పన్నీర్‌తో కలిపి. అయితే ఒకటండి, చట్నీ కూడా చెయ్యాలి. వీడియో లేట్ అవుతుంది. నేను కూడా ఇంకా చెట్టు కొయ్యలేదు. మెల్లిగా ఇది చూపించేసి అది పాప లెగుస్తదేమో మళ్ళీ హడావుడి అవుతదని ఇది పెట్టేసానండి. తర్వాత చట్నీ చేసి మీకు మళ్ళీ ఇప్పుడే చేస్తా. ఇది
కొబ్బరి తురుము ఇడ్లీ మీద పన్నీరు క్యారెట్ వేసుకుంది.
ఆ!
ఇప్పుడు దీన్ని నేను తినాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తినాలి అంటే అట్లా కాదు. అది చూసి కొంచెం టెంప్ట్ అయ్యి ఇష్టంగా తింటారని.
ఓహో, ఇట్లా కూడా ఉందా?
అట్లానే.
అంటే ఈ కళ్ళలు కూడా ఉన్నాయా నీ దగ్గర? నాకు కొత్తగా అర్థమవుతుంది. ఈ కళ్ళు కూడా ఉన్నాయవి.
<giggles> లేదు.
అంటే ఇట్లా టెంప్ట్ అయ్యేటట్టు కూడా చేస్తావు అయితే నా కోసం.
మీకోసం తప్పట్లా. కొత్త కొత్తయి. అవును.
అంటే నీ దగ్గర కళ్ళు ఉండబట్టే కదా.
లేదు లేదు. నా దగ్గర లేకపోయినా <chuckles> ఇద్దరు కోడళ్ళున్నారు. వాళ్ళ దగ్గర నేర్చుకుని వాళ్ళని అడిగి
అంటే కోడల దగ్గర ఈ గుణాలన్నీ ఉన్నాయంటావు, సాయంత్రం చెప్తా.
పిల్లలుగా వాళ్ళకి కొంత తెలుస్తది.
తెలుస్తుంది వాళ్ళకి ఎంతో కొంత.
నువ్వు ముగ్గులు వేస్తున్నావా ఇడ్లీ వేస్తున్నావా నాకు అర్థం కాదు. అసలు చల్లేదేదో ఒకసారి చల్లితే అయిపోయేది కదే.
ఏమండి మీకు అహా! అట్లా కాదులే. ఆ! ఒకసారి చల్లుతాలే. మీరు మాట్లాడుతున్నారులే అని ఒట్టిగా అట్లా అన్నా గానీ అంతే. అది తింటే బావుంటది. పచ్చడితో తినండి.
చిట్ట చివరికి నాని అది నువ్వు లే ఇట్లా లైటింగ్కి నువ్వు ఇటు పట్టుకో, నేను ఒక ఇది చేస్తాను.
ఇది తిని నోరు ఏంటండి? అబ్బా! ఇది కొంచెం
నాని కొబ్బరి తురుము ఇడ్లీ చేసింది, క్యాలిక్యులేషన్ దాటకుండా చేసింది.
అవును. అవును. అంటే చట్నీ చేసుకుంటాం కొంచెం.
ఇంకొంచెం పైకి పట్టుకోనని.
అయితే ఇది తిన్నాక మీరేమన్నా వాసన అట్లా ఫీల్ అవుతారేమో, ఇగో ఈ కొబ్బరి పాలు తాగొచ్చండి.
ఓకే,
కొబ్బరి పాలు ఇంకొంచెం నానాలి.
నువ్వు చట్నీ లేకుండా అయితే తినను నేను, కొంచెంసేపు ఆగమన్నా ఆగుతా. కానీ దీంట్లో ఏంటంటే కొబ్బరి పాలల్లో సియా సీడ్స్ వేసి నానబెట్టావా?
ఆగక్కర్లే, ఇప్పుడే ఎంత
ఇది ఎంతసేపు పడుతుంది నానటానికి?
నానబెట్టాను. ఇది కనీసం అర్ధగంట అయితే ఇప్పుడు 20 నిమిషాలు ఆ?
ఓకే, నేను తినే వరకు అది అయిపోతుందిలే, తినే వరకు అది అయిపోతుంది.
ఆ! 2 మినిట్స్ చట్నీ చేసేస్తా.
ఓకే, ఇంకొంచెం పైకి పట్టుకోనని.
చూడండి.
నైస్, తిను, ఒక ముక్కన తిను.
తినాలా? సరే, కొత్తిమీరతో తింటాలే.
మొత్తానికి నాకు ఓవరాల్గా జాయింట్గా కోడలను నా భార్య చేసినప్పుడు నా భార్య అనుభవమే ఎక్కువ అవుట్పుట్ వస్తుందేమో అనిపించింది. కానీ కోడలు చాలా బాగా చదువుకున్న వ్యక్తి, చాలా పుస్తకాలు కూడా చదివిన వ్యక్తి, సైకాలజీ కూడా చదివిన వ్యక్తి. తను ఏ యాంగిల్లో అందో ఎందుకందో తనను కూడా కూర్చోబెట్టి మళ్ళీ ఒక విషయం అన్న తర్వాత దాన్ని అక్కడే వదిలేకుండా మళ్ళీ ఆ విషయం మీద చర్చించి ఒక మంచి అవుట్పుట్ని అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. రుచి ఎట్లా ఉందో చెప్పినని.
రుచి బాగానే ఉందండి. క్యారెట్ దగ్గర పచ్చి తప్పటం ఏం లేదు.
బాగానే అంటే ఏదో తప్పు ఉంటుంది దీంట్లో.
గుడ్డు కొంచెం అనిపిస్తుంది కదా అంతే, అందుకనే కానీ బాగానే ఉంది.
కొంచెం కింద కొంచెం కెమెరా వంపు కొంచెం కొంచెం ప్లేట్ని.
బాగానే బాగుంది. ఉప్పే లేదు అసలు, ఉప్పే లేదు. కానీ ఉప్పు అది కొబ్బరిలో లేదనుకుంటా ఉప్పు వచ్చింది. ఉప్పు సరిపోయింది, వేసినట్టే ఉంది. ఉప్పు అయితే నేను అసలు ఏమీ వేయలేదు.
Okay, thank you, thank you.
అది బాగుందండి.